ఆ సమస్య లేదు. ఎవరైనా ప్రజలకు సమస్యలు సృష్టించాలంటే, అభద్రతా భావాన్ని సృష్టించాలంటే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరికి ఒక కవచంగా నేనుంటా, వాళ్ళని కాపాడుకుంటానని మరొకసారి హెచ్చరిస్తున్నా. ఇక్కడ మీ దగ్గర నుంచి నాకు కావాల్సింది, ఈ రోజు నుంచి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క బూత్ కమిటీ కన్వీనరు ఒక బొబ్బిలి పులిగా తయారు కావాలి, ఒక కొండవీటి సింహంగా తయారు కావాలి, పోరాట వీరులుగా ముందుకు పోవాలి. ఎన్నికల యుద్ధం గెలుపు మనది, ఎవరు మన శక్తికి అడ్డుకోలేరు. గెలుస్తాం కానీ అన్ని సీట్లు గెలవాలి. ఏమీ చేయని తెలంగాణలో అన్ని సీట్లు వస్తే అన్ని చేసిన మనకు తెలంగాణ ముఖ్యమంత్రి ఎప్పుడన్నా బయట వచ్చాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎక్కడన్నా పోయి ఒక రూపాయి పెట్టుబడి అడిగాడా? ఎక్కడన్నా సెక్రటరీ పోయాడా? 24 గంటలు రోడ్డు మీదనే ఉన్నా నేను. 24 గంటలు క్షేత్రస్థాయిలో ఉన్నా, అన్ని పనులు చేశా. అడిగే హక్కు నాకుందా లేదా అని అడుగుతున్నా. కష్టానికి, శ్రమకు ప్రతిఫలం ఇమ్మని, కూలి ఇమ్మని ప్రజలు అడుగుతున్నా. ఈ ఎన్నికలు రాజకీయ ఎన్నికలు కాదు, భావి తరాల భవిష్యత్తు ఎన్నికలు, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. ఈ రోజు మనం చేసిన పనులు మళ్లీ కొనసాగాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఒక